సినిమా చూసి వచ్చా. నాకు నిజంగా ప్రతి సంక్రాంతికి అల్లుళ్ళు వస్తారని మాట మాకు వింటున్నాం, కానీ సంక్రాంతికి మామ వచ్చాడు, వెంకీ మామ వచ్చాడని చెప్పొచ్చు. ఆల్ టైమ్ ఎంటర్టైన్మెంట్, చాలా చాలా నవ్వుకున్నా, బయటికి వస్తూనే నవ్వుకుంటూ వచ్చినా. అసలు మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, ఒక ప్రేమలు, ఒక జాతిరత్నాలు, వాటి అన్నిటి మించింది. నేను ఎప్పుడో చూసా మల్లేశ్వర సినిమా కానీ, ఆడవాళ్ళ మాట కర్తలు వేరే సినిమా కానీ, ఇది అలాంటి సినిమా కాదు, అంతకు మించిన సినిమా ఇది. నిజంగా సంక్రాంతికి వస్తున్నాం టైటిల్లోనే అది బజ్ ఉంది. అసలు సినిమాలకు ఎంట్రీ కాగానే మీనాక్షి చౌదరి కానీ, వామో మీనాక్షి చౌదరి ఉండగా చందమామ దండగానే ఫీలింగ్ అనిపించింది. ఆ క్యూట్నెస్, ఆ నిజంగా అబ్బా బాబా ఏముంటుంది భయ్యా. ఐశ్వర్య కూడా సినిమాకి ప్రాణం పెట్టేసింది. తను కానీ వెంకీ మామ యొక్క మేనరిజము, గోదావరి గట్టే సాంగ్ కానీ, మన physically basically song, ding dong song, మా మాటలు, ఆ భీమ్ ఒక మ్యూజిక్ కొట్టింది భయ్యా, వేరే లెవెల్. నేనేదో పేరు కాదు, నిజం చాలా ఓపెన్ చెప్తున్నా. ఈ సంక్రాంతి విన్నర్ డిక్లేర్ చేస్తాం. These none other than Venky మామ is the winner, winner winner chicken dinner. Venky మామ 100% సంక్రాంతి విన్నర్ కొట్టేశాడు. చాలానే అన్న నేను అనుకున్న ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ ఉంది, సెకండ్ హాఫ్ ఏమైనా పోతుందేమో మొత్తం కామెడీ అయిపోతుంది అనుకున్నా. కానీ సెకండ్ హాఫ్ లోకి వచ్చే కంటెంట్ మీద వచ్చాడు. అంటే గురువులకు రెస్పెక్ట్ చేయాలి అనే పాయింట్ మీద, అంటే ఒక ఫేమస్ ఉన్న వ్యక్తిని కిడ్నాప్ చేసి ఏ రకంగా గవర్నమెంట్ అల్లకల్లోలమైందనే పాయింట్ మీద తీశారు. అబ్బో వెంకీ మామ పోలీస్ గెటప్ లో ఉంటది, వేరే లెవెల్. నాకు చాలా చాలా బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, మన మీనాక్షి చౌదరి యొక్క క్యూట్నెస్ కానీ సినిమా చాలా ప్లస్ అయింది. చెప్తున్నా అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్, చాలా నవ్వి నవ్వి చచ్చిపోతారు భయ్. నేను చెప్తా గ్యారంటీ లేదు, మీ నవ్వు నవ్వి చచ్చిపోతే మాత్రం ఎవరు గ్యారంటీ లేదు. నిజం అంతా నవ్వుకుంటారు సినిమా చూసి.
సినిమా.